రాను బొంబాయికి రాను పాట వినని వారు లేరంటే అతిశయోక్తి కాదు. ఏ ఫంక్షన్ అయినా చిన్నపాటి దావత్ జరిగినా ఈ పాట తప్పక ప్లే అవుతూ ఉంటుంది. ఈ పాటతో సోషల్ మీడియాలో సంచలనం సృష్టించిన రాము రాథోడ్ ప్రస్తుతం బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 హౌస్లో సందడి చేస్తున్నాడు. ఓ చిన్న గ్రామం నుంచి వచ్చిన రాము రాథోడ్ ఈరోజు బిగ్ బాస్ షోతో ప్రపంచానికి పరిచయం అయ్యాడు. అతని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తాను ఎదిగిన తీరు అందరికీ స్ఫూర్తిగా మారింది. తాజాగా రాము తల్లిదండ్రులు ఇచ్చిన ఇంటర్వ్యూలో వారు చెప్పిన మాటలు ఇప్పుడు ఇంటర్నెట్ను కదిలిస్తున్నాయి. మేము మన్ను మోసాం, కూలి చేశాం, పురుగులతో ఉన్న అన్నం కూడా తిన్న రోజులు ఉన్నాయని చెప్పుకొచ్చారు. రాము తల్లిదండ్రులు పనిచేసే చోట పురుగుల అన్నం పెడితే ఆ పురుగుల పక్కన పెట్టి తిన్న రోజులు ఉన్నాయని రాము పేరెంట్స్ అన్నారు. మా పిల్లలు పెరిగింది ముంబైలో. రాము అప్పుడప్పుడు ముంబైకి వచ్చేవాడు. పాత ఇనుప సామాను ఏరేవాడు, చేపలు పట్టేవాడు, రోజుకు 400-500 రూపాయలు సంపాదించేవాడు అని గుర్తు చేసుకున్నారు. పాపులారిటీ వచ్చిన తర్వాత రాము తన గ్రామాన్ని తిరిగి వెళ్ళి తన తల్లిదండ్రుల కోసం కొత్త ఇల్లు కట్టించాడు. మా కొడుకు చెమటతో మేము ఈరోజు ఇలా ఉన్నాము అని రాము తల్లిదండ్రులు చాలా భావోద్వేగంగా చెప్పారు. రాము బిగ్ బాస్ హౌస్లో సంతోషంగా ఉండడం చూసి మాకు చాలా ఆనందంగా ఉంది. కాకపోతే బిగ్ బాస్ ఇంట్లో గొడవలు పడడం అంత బాగోలేదని వారు ఎమోషనల్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారం అవుతున్న బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో రాము రాథోడ్ పోటీదారుడుగా ఉన్నాడు. గ్రామీణ నేపథ్యంలో వచ్చిన ఈ యువకుడు ఇప్పుడు బిగ్ బాస్ స్టేజ్పై తన హాస్యం, సెన్సిబిలిటీ, హ్యూమర్ టచ్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నాడు. రాము రాథోడ్ ఇక బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 ద్వారా ఎన్ని వారాలు తెలుగు ప్రేక్షకుల్ని అలరిస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మహబూబ్నగర్ జిల్లాలోని భూత్పూర్ మండలం గోపాలపూర్ కుర్దు గ్రామంలో పుట్టి పెరిగిన అతను చిన్నప్పటి నుంచే జానపద గాయకుడిగా జీవితాన్ని ప్రారంభించాడు. భూత్పూర్, మహబూబ్నగర్ జిల్లాలోనే తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకున్నాడు. బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత అతని పాట 516 మిలియన్ల వరకు చేరుకుందని అన్నారు. ఈ క్రమంలో యూట్యూబ్ నుంచి రెవెన్యూ కూడా బాగానే అందుకున్నాడని సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.